ఏం చేస్తున్నావు? టీ పొట్లాలను పాలు తీసుకొచ్చే, టీ పెట్టు.
ఆ, టీ పొడి అయిపోయింది. చూద్దాం అనుకున్నాను, మర్చిపోయి. భలే తెచ్చావే. కాఫీ పొడి కూడా తెచ్చావు.
అవును, పెద్ద పాల ప్యాకెట్లు అయిపోయినాయి, అందుకే చిన్నవి తెచ్చా, చూస్తున్నావు.
అవునా?
అవును.
సర్లే, ఇప్పుడు సరిపోతాయిలే, మళ్ళీ తెచ్చుకోవచ్చులే. కానీ ఏంది ఇత్తనాలు? ఎంత ఇత్తనాలు ఉన్నాయి సొరకాయలు. అది వరకు అయితే ఎంత మంచిది తెచ్చావో లేతగా.
ఏమామా, ఇది మంచి కాయని ఆమె ఇచ్చింది, నేను చేసుకొచ్చా, నాకేం తెలుసు. అయినా వంటగదిలో కూర్చోకింది, హాల్లో కూర్చొని పని చేసుకుంటున్నావు.
అక్కడ చెమటలు పోస్తాను, అందుకే డోర్ తీసుకొని ఇక్కడ ఎదురుగ్గా కూర్చున్నాను అందుకు.
సరే సరే, తొందరగా కానీ, ఇవాళ సోమవారం తోటకి వెళ్ళాలి.
అవును, అందుకే ఇది కూర చేసేసి దోశలోకి బాగుంటుందని గుజ్జుగా చేసుకుందామని చేస్తున్నా.
సరే.
ఎట్టో ఒకట్లే, ఇత్తనాలు పోతే పోయినా బాగానే ఉందిలే.